క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదాం. దేవుని వాక్యాన్ని చదువుతున్నాను. నిర్గమకాండం 14వ అధ్యాయం 13వ వచనం. యెహోవా మీకు నేడు కలగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. ఇరుకుల్లో ఇబ్బందుల్లో చిక్కుకుని భయంకరమైన సమస్యలతో కొట్టుమిట్టాడే వాళ్ళకి ఈ మాటల్లో దేవుని ఆజ్ఞ కనిపిస్తుంది. వాళ్ళు వెనుదిరిగి పోలేరు, ముందుకు వెళ్ళలేరు. ముందు నుయ్యి వెనక గొయ్యి. మరేం చేయాలి? మన నాయకుడి ఆజ్ఞ ఇది, ఊరక నిలుచుండి చూడుడి. ఇలాంటి సమయాల్లో ఆజ్ఞకు కట్టుబడి ఉంటే అది క్షేమకరం. ఎందుకంటే తప్పుదారి పట్టించే వాళ్ళు చాలామంది దొంగ సలహాలతో వస్తారు. ఇంకేముంది, అంతా అయిపోయింది, ఇక చావే శరణ్యం అనే నిస్పృహ నీ చెవిలో నిట్టూరుస్తుంది. అయితే దేవుడు మాత్రం మన ధైర్యాన్ని నిలుపుకోమంటాడు. కాలం ఎంత ఎదురు తిరిగినా ఆయన విశ్వాస్యతని, ప్రేమని తలుచుకుని ఉత్సహించడమే మన విధి. కాలం మారినా ఆయన నమ్మకత్వం మారదు కదా. పిరికితనం తొందర పెడుతుంది. వెనక్కి వెళ్ళిపో అని అందరూ అంటూ ఉంటారు. లోకంతో వెళ్ళు, ఇక క్రైస్తవుడిగా ప్రవర్తించడం అసాధ్యం అని చెబుతూ ఉంటారు. నువ్వు నిజంగా దేవుని బిడ్డవైతే సైతాను ఇలా ఎంత నిరుత్సాహపరుస్తాడో అని నిన్ను అనేక విధాలుగా బాధిస్తూ ఉంటారు. అయితే దేవుని మీద నీకున్న అచంచలమైన విశ్వాసాన్ని బట్టి ఆ మాటలేవి నువ్వు పట్టించుకోవు. ఆయన దివ్య ఆదేశం నిన్ను బలాన్ని, తేజస్సుని ధరించుకోమని, సాగిపోమని అంటుంది. నీ దారి నుండి నరకం కానీ మరణం కానీ నిన్ను ప్రక్కకి మళ్లించలేవు. కొంతసేపు నిన్ను అలా నిలబడమని ఆయన ఆజ్ఞ ఇవ్వకూడదా? ఇది కేవలం నీ బలాన్ని తిరిగి సమకూర్చుకుని నూతనోత్సాహంతో ముందుకు సాగిపోవడానికే కదా ఊరుకోమనేది. దురుసుతనం రంకిలేస్తుంది. ఏదో ఒకటి చెయ్యి, లే, ఊరికే కూర్చోవడం సోమరితనం కదా, ఏదో ఒకటి చెయ్యి అని అంటూ ఉంటుంది. దేవుని వైపుకి చూడు. ఆయన ఏదో ఒకటి చేసేవాడు కాదు. ఏదైనా మేలుకరంగా చేస్తాడు, సంపూర్ణంగా చేస్తాడు. అతి తెలివి బడాయిలు కొడుతుంది. నీ ఎదుట సముద్రం ఉందా? నేరుగా దానిలోకి నడిచి వెళ్ళిపో, ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. అయితే విశ్వాసం ఈ మాటలేమీ వినదు. పిరికితనాన్ని, దురుస్తనాన్ని, అతి తెలివినిచ్చే సలహాలని పెడచెవిని పెడుతుంది. దేవుడున్నాడు, దేవుడు అన్నాడు, నిశ్చలంగా నిలబడి ఉండని. కదలని బండరాయిలా నిలబడుతుంది విశ్వాసం. నిశ్చలంగా నిలబడు, స్థిరుడైన మనిషిలా నిలబడు. ముందుకు దూకడానికి సన్నద్ధుడివై రాబోయే ఆజ్ఞలకి సిద్ధపాటుతో, ఓపికతో, ఉల్లాసంతో ఆజ్ఞాపించే ఆ స్వరానికి కట్టుబడి ఉండు. ఇశ్రాయేలుకి మోషే ముందుకు వెళ్ళండి అని చెప్పినంత స్పష్టంగా త్వరలోనే దేవుడు నీకు ఆజ్ఞాపిస్తాడు. చిందరవందరైన నీ మార్గాల గురించి, చిరాకులు ఎందుకు? నిశ్చలంగా నిలబడు. ఆలస్యాలు పరుగులు కనిపించే దాన్ని బట్టి కాదు, కొరతలేని విశ్వాసంతో సాగు. కొంతకాలం ఓపిక పట్టు. దేవుని వదనంలో చిరునవ్వు శోభిస్తుంది. అర్థం కానిదంతా మబ్బులా విడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాని వేళల్లో ఊరికే ఉండి కనిపెట్టు. సందేహాలు ఏమన్నా ఉంటే వేచియుండు. తొందరపడి ఏదో ఒకటి చేయకు. నీ మనసులో నిన్ను ఆపుతున్న శక్తి ఉన్నట్టు అనిపిస్తే దానికి వ్యతిరేకంగా చేయొద్దు. అదంతా తీరిపోయేదాకా ఆగండి. అలా దేవుని సముఖంలో ఆయన ఊరకనే ఉండమన్నంతసేపు నిలబడి, సాగిపోమన్నప్పుడు సాగిపోయి, శాశ్వతమైనటువంటి ఆయన ప్రణాళికలో మనం పాలిభాగస్థులమై ఆయన కృపను నూరంతులుగా అనుభవిస్తూ ముందుకు సాగుదాం. అందుకు పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం మనకి సదా తోడై నడిపించునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని తన కృపలో ఆశీర్వదించి బహుగా వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.